హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఆంధ్రా స్పెషల్ బొబ్బట్టు రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఇదిగోండి, దీనికోసం మైదా పిండి, శనగపప్పు, బెల్లం, నెయ్యి, ఇవి మొత్తం ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. దీనికోసం మైదా పిండిలో లిటిల్ బిట్ అంతా ఉప్పు వేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇది మొత్తం మన పూరీ పిండిలాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి ఒక ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఈ లోపల మనం శనగపప్పుని మంచిగా శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి, మెత్తగా అయ్యేలాగా. ఇదిగోండి, ఇలా పెట్టేస్తే మనకి ఇది ఉడికిపోతూ ఉంటుంది. మనం ఈ లోపల ఈ పిండిని కలిపేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది రెస్ట్లో ఉంటుంది. ఇదిగోండి, ఉడికిపోయింది శనగపప్పు. దీన్ని మొత్తం మనం మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అంటే మెత్తగా అయిపోయిన తర్వాత పప్పు గుత్తితో మెదిపినా మెదిగిపోద్ది, కానీ మనం మిక్సీలో పట్టేసుకున్నాం అనుకోండి, మెత్తగా ఉండి మనం బొబ్బట్లు స్టఫింగ్ పెడతాం కదా మధ్యలో, అప్పుడు మనకి ప్రాసెస్ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ లోపల బెల్లం కూడా తీసేసుకుని దీనిలో చాలా తక్కువ వాటర్ వేసుకోవాలన్నమాట. ఒక టూ టేబుల్ స్పూన్ అంత వాటర్ చాలు. అదిగోండి, అలా వాటర్ వేసేసుకుంటే మొత్తం బెల్లం కరిగిపోయేదాకా స్టవ్ మీద ఉంచేస్తే కరిగితే చాలు, పాకం అదేం రావక్కర్లేదు. ఇది కరిగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా పక్కన శనగపప్పుని, దాన్ని దీనికి యాడ్ చేసుకోవాలి. ఈ లోపల ఇది కరిగిపోయిన తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ శనగపప్పు కూడా దీనికి కలిపేసుకొని మొత్తం కలిసేలాగా కలపాలన్నమాట. ఇదంతా మొత్తం కలిసిపోయిన తర్వాత దీనికి నెయ్యి కూడా కలిపేసుకోవాలి. ఇదిగోండి, వాటర్ మనం వేయకపోతే ఇలాగా మంచిగా కలిసిపోద్ది. వాటర్ కనుక ఎక్కువ వేసామంటే లూజ్ అయిపోద్ది. అందుకనే ఆ బెల్లానికి వాటర్ ఏం కలపక్కర్లేదు మనం. ఇది మొత్తం ఇలా కలిపేసుకొని ఇది దగ్గర పడ్డాక నెయ్యి వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా లూజ్గా ఉన్నా సరే ఇది చల్లారిపోయేప్పటికి చాలా తిక్కగా అయిపోద్ది. ఇదిగోండి, ఇదైతే మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా దింపేసేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి. ఇది చల్లారిపోయినాక దీన్ని బాల్స్లా చుట్టేసుకుని మనం బొబ్బట్లు మధ్యలో పెట్టడానికి రెడీగా పెట్టేసుకోవాలి.
ఇదిగోండి నెయ్యి కూడా వేసేసుకుని ఇంకా దింపేసుకోవాలి. ఇది కాస్త లూజ్గా ఉన్నా కూడా ఏముండదు, చల్లారాక ఇది చాలా తిక్కగా అయిపోతుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఇది మైదా పిండిని రెస్ట్ ఇచ్చాం కదా, మొత్తం ఇలాగా ఉండాలి. మరీ గట్టిగా మరీ పలసగా కాకుండా ఉండాలి. మరీ గట్టిగా ఉందనుకోండి స్టఫింగ్ అందులో ఉండదు. మెత్తగా ఉంటే మనకి ఈవెన్గా బొబ్బట్లు వస్తాయి. దీని కొలతలు అంటే మైదా పిండి శనగపప్పు సమానంగా తీసుకోవాలి. బెల్లం అయితే మాత్రం పావు కేజీ పావు కేజీ తీసుకున్నాం అనుకోండి, దానికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ బెల్లం తీసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి ఇలాగా ఒక అరిటాకు తీసుకొని ఆయిల్ అప్లై చేసేసి మనం ఈ బాల్స్ ఏంటంటే మైదా పిండి కలిపిన బాల్స్ ఈ స్వీట్ కూడా సమానంగా తీసుకోవాలి. ముందే రౌండ్గా చుట్టేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎక్స్ట్రా మిగలకుండా ఈక్వల్గా సరిపోతాయి. ఇదిగోండి ఈ బాల్ మధ్యలో పెట్టేసి మనం బొబ్బట్టుని స్లోగా వత్తేసుకోవాలి. అంతేనండి. అంతేగాని కొంచెం కొంచెం పిండి తీసుకుని మధ్యలో ఈ పప్పు పెట్టేసి చేస్తే ఈ ఎక్కువ తక్కువలు అవుతాయి. అలా కాకుండా ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి సమానంగా సరిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇలా అన్నీ వత్తేసుకొని మొత్తం లైన్లో పెట్టేసుకొని మనం వీటిని పేనం మీద మొత్తం ఓన్లీ నెయ్యితో మాత్రమే కాల్చుకోవాలి. నెయ్యితో కాల్చుకుంటేనే వీటి టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇదిగోండి చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో బొబ్బట్టు. ఇదిగోండి ఇలా అన్నీ చేసేసి ఇలా లైన్గా పెట్టేసుకొని ఇలా మనం పేనం పెట్టేసుకొని ఇదిగోండి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఒక్కో బొబ్బట్టుని స్లోగా కాల్చుకోవాలి. ఈ కాల్చుకునే చోట మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఎందుకంటే ఇది సమానమైన మంట మీద ఉంచితే అయితే బాగా ఫ్రై అయిపోతుంది. హీట్కి మనం జాగ్రత్తగా ఇది హీట్ ఎక్కుతుందంటే అవసరమైతే స్టవ్ ఆపేసుకొని మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇది ఒకటి మనం కేర్ఫుల్గా ఉంటే మనకి పర్ఫెక్ట్ బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, తయారు చేసుకోండి. మళ్ళీ మీ అందరికీ ఒకసారి దీపావళి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు దీపావళి శుభాకాంక్షలు చెప్తున్నాను ఏంటనుకుంటున్నారా? మేము దివాళీ రోజు మేము చేసిన వీడియోకి సాంగ్ పెట్టాము. ఆ సాంగ్కి ఏవో ఇష్యూస్ ఉన్నాయని ఆ సా ఆ షార్ట్ని మ్యూట్లో పెట్టేశారనమాట. యూట్యూబ్ నుంచి మెయిల్ చేశారు, ఆ సాంగ్ తీసేసి మళ్ళీ పెట్టమన్నారు. ఈ లోపల మేము అప్పటికే మా ఇన్స్టాగ్రామ్లో కూడా దాన్ని పోస్ట్ చేసేసాం. మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన వీడియోని మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేయకూడదు కదా, అందుకని దాన్ని ఇంకా డిలీట్ చేస్తాం అనమాట. మ్యూట్లోకి వెళ్ళింది ఎవరు చూడరు కదా, ఉన్నా మనకు ఉపయోగం ఉండదనేసి. అందుకే యూట్యూబ్ రన్ చేసే వాళ్ళు ఎవరైనా సరే సాంగ్స్ పెట్టేప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకుని పెట్టండి. అయితే మనం అంతా కష్టపడి తీసిన షార్ట్ అలా ఊరికనే వేస్ట్ అయిపోతే చాలా బాధగా ఉంటుంది కదా. ఇదిగోండి బొబ్బట్టు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ బొబ్బట్లు అయితే టేస్ట్ సూపర్గా ఉన్నాయండి. అంతేనండి, ఈ బొబ్బట్టుల రెసిపీ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒక్కోటి ఇలాగే ఈవెన్గా కాల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే అనమాట. మన ఇంట్లో మనమే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు ఈ బొబ్బట్లని. ఇవైతే బయట బొబ్బట్లా కాదు, చాలా బాగుంటాయి. మళ్ళీ మీ అందరికీ ఒకసారి దీపావళి శుభాకాంక్షలు అండి. Thank you for watching.